అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మేమేమో హైదరాబాద్ని చూడండి, బెంగళూరుని చూడండి, చెన్నైని చూడండి, ఆ రాష్ట్రాల అభివృద్ధిని చూడండి, ఆ ప్రజల సంతోషాన్ని చూడండి, ఆ విధంగా మనం గౌరవంగా బతకదాం, అమరావతిని అభివృద్ధి చేసుకుందాం, పరిశ్రమలు తెచ్చుకుందాం, మన బిడ్డలు రేపు పరాయి రాష్ట్రానికి వెళ్లకుండా ఇక్కడే ఉద్యోగ కల్పన చేసుకుందాం, ఆర్థికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామని మేము పాకులాడుతూ ఉంటే కొంతమంది ఎదవన్నారు ఎదవలు, మేధావులని పిలువబడేవాళ్ళు, ఈ జర్నలిస్టులు ఈరోజు ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ పథకాలు ఇవి ఇస్తామని ముందెందుకు చెప్పారు, ఇప్పుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, అబ్బే వీళ్ళు ఇచ్చే ఉద్దేశం లేదండి, రేపు జూన్కి కూడా రావండి అంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు రేపు జూన్కి పథకాలన్నీ అమల్లోకి పెడతానంటే పథకాలు రేపు జూన్కి కూడా రావండి అని చెప్పి వీళ్ళు పెదవిరుస్తున్నారు. నేనేం కాదనట్లేదు, మీకు ఒకవేళ అపనమ్మకంగా కానీ ఉంటే ప్రజలేమో ఓర్పుతో ఉన్నారు, రాష్ట్రం ఒక ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది కాబట్టి ఆర్థికంగా శక్తి కొనకూర్చుకోవాలి కాబట్టి ప్రజలైతే ఓర్పుతో ఉన్నారు, రాష్ట్రం అభివృద్ధి కావాలి. వాళ్ళైతే ఈ చిల్లరకి ఇట్లాంటి సంక్షేమాలకేం ఆశపడి ఓట్లు వేయలేదు. మొన్న జగన్మోహన్ రెడ్డిని పదవీచ్యుతుని చేయాలి, ఇలాంటి దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో ఉండకూడదనే పదకొండు స్థానాలు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. రాష్ట్రం అభివృద్ధి కావాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అధికారాన్ని అప్పచెప్పారు. కానీ వీళ్ళు ఉండబట్టలేకపోతున్నారు. కాబట్టి వీళ్ళకి నేను ఇచ్చేటటువంటి గొప్ప సలహా ఏంటంటే, మీకు పెద్ద వ్యూవర్షిప్ ఉంది, పెద్ద స్థాయిలో సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మీకు ఏదో గోల్డ్ మెడల్సో వెండి మెడల్సో వచ్చున్నాయి, వాటిని తీసుకొని ఏదన్నా విజయవాడ సెంటర్లోనో, గుంటూరు సెంటర్లోనో, లేకపోతే మా నెల్లూరు దేవాలయాల దగ్గర ఒక గోతా పట్టేసుకొని కూర్చోండి. మీకు పెద్ద పేరు ప్రతిష్టలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ దారిని పోయేవాడు ఏదో కొంత చిల్లరేస్తాడు. ఆ చిల్లర తీసుకుపోయి మీ ఇంట్లో ఇవ్వండి, వండి పెడతారు, తృప్తిగా తిని పడుకోండి. మీరు దేనికి డిమాండ్ చేస్తున్నారో, ఎందుకోసం ఇలాంటి అడ్డమైన ఆరోపణలు చేస్తున్నారో నాకు తెలుసు. ఎందుకని తెలుగుదేశం పార్టీని బ్లాక్మెయిల్ చేస్తే వాళ్ళు నెల నెలా కొంత అమౌంట్ ఇస్తారు అని మీ ఉద్దేశం. కానీ తెలుగుదేశం పార్టీ దగ్గర మీలాంటి వాళ్ళ పప్పులు ఉడకవు. అది ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. అది జరగని పని. మీ బుడ్డ బెదిరింపులకి ఏడెవడు భయపడేవాడు లేడు. కాకపోతే ఎన్నైనా చేసుకోండి, మేము ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్తాం. ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్టు నేను తమ్నైన్లో చెప్పినట్టుగా రెండు వేల ముప్పై నాటికి నీళ్లతో కార్లు నడుపుతాం, స్కూటర్లు నడుపుతాం, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు నడుపుతాం, మన ఇళ్లలో అన్ని వస్తువులను కూడా నడుపుకోబోతున్నాం. ఇది వాస్తవం. మోడీ గారు మనకిచ్చినటువంటి మొట్టమొదటి వరం అనే చెప్పాలి.
అదేంటంటే గ్రీన్ హైడ్రోజన్. ఈ గ్రీన్ హైడ్రోజన్ గురించి ఒక సంవత్సరం కాలంగా ప్రచారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు పెద్ద స్థాయిలో ఆ పరిశ్రమను ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలని గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. కానీ ఈ గ్రీన్ హైడ్రోజన్ గురించి ఈ మేధావులు ఎవరూ కూడా ప్రచారం చేయలేదు, చెప్పలేదు ప్రజలకి. ఆ విషయాన్ని నేను కొంచెం చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేసేసి వెళ్ళిపోండి, తెలియని వాళ్ళు మాత్రం చివరి వరకు చూడండి. ఈ గ్రీన్ హైడ్రోజన్ అంటే ఏంటి, అసలు హైడ్రోజన్ అంటే ఏంటి, హైడ్రోజన్ ఏంటి అనేది మీకు అందరికీ తెలుసు. అత్యంత ప్రమాదకరమైనటువంటి పేలుడు పదార్థం హైడ్రోజన్ అనేది. అయితే దీని ఉత్పత్తి భారతదేశంలో కొంతవరకు నిషేధమే, పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేయడానికి లేదు భారతదేశంలో. మనకు ఉండేటటువంటి ప్రాథమిక అవసరాల కోసం, అంటే నిత్యావసరాల కోసం మాత్రమే హైడ్రోజన్ ఉత్పత్తి భారతదేశంలో జరుగుతుంది. అది ఎందుకంటే ఒకటి ఐరన్ ఓర్ కోసం, అంటే ఐరన్ ఓర్ నుంచి ఐరన్ విడగొట్టడం కోసం హైడ్రోజన్ చేత మండిస్తే దాంట్లో ఉండే నీరు మట్టి సపరేట్ అయిపోయి ఐరన్ సపరేట్ అయిపోద్ది అనమాట. కాబట్టి దానికోసం హైడ్రోజన్ వినియోగిస్తున్నారు. ఇంకొకటి క్రూడ్ ఆయిల్ నుంచి పెట్రోలు డీజిల్ని సపరేట్ చేయడం కోసం, ఈ రెండిటి కోసం మాత్రమే భారతదేశంలో హైడ్రోజన్ ఉత్పత్తి జరుగుతుంది. వీలైనంత వరకు ఇతర దేశాల నుంచి తెచ్చుకుంటున్నాము. ఏదైనా కొరవా సరవ అయితే మాత్రమే ఇక్కడ ఉత్పత్తి చేసుకుంటున్నాం. అది కూడా బొగ్గు నుంచి తయారు చేస్తాం మనం హైడ్రోజన్ని. అయితే ఈ బొగ్గు నుంచి హైడ్రోజన్ తయారు చేసుకునేటప్పుడు కార్బన్ డయాక్సైడ్ ఉత్పత్తి అవుతుంది. కార్బన్ డయాక్సైడ్ హైడ్రోజను రెండు వస్తాయి దాంట్లో నుంచి, బొగ్గులో నుంచి. అయితే ఈ కార్బన్ డయాక్సైడ్ని గాలిలోకి వదిలేసాం అనుకోండి, అది అత్యంత ప్రమాదకరం. మీకు తెలిసింది, అది వాతావరణ కాలుష్యం వస్తుంది, మనకు శ్వాసకోశ సంబంధ వ్యాధులు వస్తాయి, కొన్ని చిన్న చిన్న జీవరాశులు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ కార్బన్ డయాక్సైడ్ మొత్తాన్ని కూడా స్టోరేజ్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు దాన్ని ఎలా వదలాలి అనేది వేరే వాయువుతో కలిపి దాన్ని వదులుతుంటారు అప్పుడప్పుడు. ప్రజెంట్ అయితే దాని స్టోరేజ్లోనే ఉంటుంది. కాబట్టే ఈ ఉత్పత్తి అనేది చాలా లిమిటెడ్గానే చేస్తారు భారతదేశంలో. అయితే ఈ గ్రీన్ హైడ్రోజన్ అనేది రెండు వేల ఇరవైలో వెలుగులోకి వచ్చింది. దీన్ని ఎలా తయారు చేస్తారంటే వాటర్ని కరెంటుతో ఎలక్ట్రీకరణ చేసి దాని నుంచి హైడ్రోజను ఆక్సిజన్ వస్తుంది. ఇక్కడ ఎక్కడ కూడా వాతావరణ కాలుష్యానికి అసలు అవకాశమే లేదు. నీళ్ళల్లోకి అర్థమయ్యే విధంగా చెప్తాను, నీళ్ళల్లోకి కరెంటును పంపించి దాని నుంచి అక్కడ జరిగేటటువంటి ప్రకంపన ద్వారా హైడ్రోజను ఆక్సిజన్ పుట్టుద్ది. ఆ హైడ్రోజన్ని తీసేస్తారు, ఆక్సిజన్ వదిలేస్తారు.
ఆ హైడ్రోజన్తో రేపటి రోజున ఆ లిక్విడ్ హైడ్రోజన్తో మనం కార్లకు వినియోగించుకోవచ్చు, మోటార్ సైకిళ్ళకు వినియోగించుకోవచ్చు, జనరేటర్లకు కూడా వినియోగించుకోవచ్చు. మరి కరెంటు ఖర్చు అవుతుంది కదా అని మీకు ఒక క్వశ్చన్ రావచ్చు. ఇక్కడ విద్యుత్ అనేది సోలార్ విద్యుత్తును వాడతారు. ఎప్పుడు కూడా సోలార్ విద్యుత్తు స్టోరేజ్ అవకాశం అసలు ఉండదు. ఏ విద్యుత్కి స్టోరేజ్ అవకాశం ఉండదు. ఇదొక ముఖ్యమైన పాయింట్, మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అయితే సోలార్ విద్యుత్తును తీసుకొని వచ్చి ఈ నీళ్ళతో అది ప్రకంపనలు సృష్టించి దాంట్లో నుంచి హైడ్రోజన్ వచ్చిన దాన్ని సేవ్ చేస్తారు, ట్యాంకర్లలో సేవ్ చేస్తారు, ఆక్సిజన్ వదిలేస్తారు. అంటే ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే సోలార్ కరెంట్ని సేవ్ చేసుకోలేం, కానీ దాని ద్వారా ఉత్పత్తి అయ్యేటటువంటి ఇంధనాన్ని మాత్రం సేవ్ చేసుకోగలం. పగటిపూట మాత్రమే కదా సోలార్ విద్యుత్ పనిచేసేది, అంటే పగటిపూట మాత్రమే మనం ఉత్పత్తి అయినటువంటి విద్యుత్ని లిక్విడ్ రూపంలో మార్చుకొని దాన్ని స్టోరేజ్ చేసుకోగలం. ఇందుకోసంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఎంచుకున్న ప్రదేశం ఏంటంటే విశాఖపట్నం. మొన్న ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చి లక్ష ఎనభై వేల కోట్ల రూపాయల గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్కి శంకుస్థాపన చేశాడు. అక్కడ ఆ ప్లాంట్ కానీ స్టార్ట్ అయితే ఇరవై వేల ఉద్యోగాలు వస్తాయి మినిమం. అక్కడి నుంచి యాభై వేల ఉద్యోగాల వరకు వస్తాయి. అయితే ఆ ప్లాంట్ సక్సెస్ అనేది పక్కన పెట్టండి, అంటే ముప్పై కల్లా అది అందుబాటులోకి వస్తుంది. అయితే ఈ మధ్య కాలంలోనే ఇంకొక పది ప్లాంట్లు వస్తాయి, ఖచ్చితంగా సక్సెస్. అది అన్ని రకాలుగా టెస్టులు చేశారు, దానికోసం ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఇక్కడ మీకు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సంతోషపడాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇంకొక పదిహేను మంది ఇక్కడికి వస్తున్నారు ప్రైవేట్ కంపెనీ వాళ్ళు. అందుకే నారా లోకేష్ గారు దావోస్లో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిదారులతో మాట్లాడి, మా రాష్ట్రంలో వెయ్యి కిలోమీటర్ల మేర సముద్రం ఉంది, అంటే ఇక్కడ సముద్ర నీటినే ఉపయోగించుకుంటారన్నమాట, మంచినీళ్ళను ఉపయోగించుకోరు. మంచినీళ్ళను ఉపయోగించుకుంటే మళ్ళీ మనకి నీటి ఎద్దడి వచ్చే అవకాశం ఉంది కదా, సముద్ర నీటిని ఎక్కువ శాతం ఉపయోగించుకుంటారు, మంచినీళ్ళని అసలు ఉపయోగించరు. ఆ విషయాలు మొత్తాన్ని నారా లోకేష్ గారు దావోస్కి వెళ్ళి ఎవరైతే గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిదారులు ఉన్నారో వాళ్ళతో అందరితో మాట్లాడి, మీకు కావాల్సింటే భూములు ఇస్తాం, మీకు రాయితీలు ఇస్తాం, మీకు అన్ని రకాలుగా సహకరిస్తాం, అవి వచ్చి మీరు ఇక్కడ పెట్టుకోండి అని చెప్పాడు. ఈ ఉత్పత్తి చేసినటువంటి ఆ గ్రీన్ హైడ్రోజన్తో జనరేటర్లో పెట్రోల్ లాగా డీజిల్ లాగా పోసుకోవచ్చు, కార్లు వాడుకోవచ్చు, బైకులు వాడుకోవచ్చు, అన్ని రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. ఇంకా దీని మీద చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు గల్ఫ్ కంట్రీస్లో నాలుగు రోజులకు ఒకసారి యుద్ధం జరుగుతుంది, అక్కడ పెట్రోల్ ఆగిపోతుంది మనకు రావడం. ఆ సమయంలో ఇక్కడ రేట్లు పెంచాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఏ దేశంలో ఏ గొడవ పెట్టుకుంటారో, ఎవడు ఎవడి మీద బాంబులు వేసుకుంటాడో అర్థం కానిటువంటి పరిస్థితి. పైగా డిమాండ్ చేసిన రేటుకి ఈరోజు కొనాల్సిన పరిస్థితి. మనకు ఉండేటటువంటి అదృష్టం ఏంటంటే మనకి మూడు భాగాలు సముద్రమే. మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా స్టార్ట్ చేస్తే ఇక మొత్తం తీసుకొని వస్తారు భారతదేశం మొత్తం. భవిష్యత్తులో రెండు వేల ముప్పై నాటికి మన ఆంధ్రప్రదేశ్ ఒక ఆదర్శంగా దేశానికి నిలబడుతుంది ఈ హైడ్రోజన్, గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలే మొట్టమొదటిగా గ్రీన్ హైడ్రోజన్ వినియోగదారులు అవుతారు. ఇక్కడ ఇంకా సంతోషించాల్సినటువంటి విషయం ఏంటంటే ఇది రవాణాకి అంత అనుకూలం కాదు కాబట్టే మనకి పదకొండు వందల కిలోమీటర్ల మేర సముద్ర మార్గం ఉంది కాబట్టి దాదాపుగా మన తీర ప్రాంతంలో పదిహేను ఇరవై ప్లాంట్లు పడతాయి. అంటే ప్రతి జిల్లా కేంద్రానికి సప్లై చాలా తక్కువ సమయంలో చాలా తక్కువ దూరంలో వచ్చేదానికి అవకాశం ఉంది. అన్ని రాష్ట్రాలకి అవకాశం లేదు, మనకు మాత్రం ఎక్కువ అవకాశం ఉంది. మనం పెట్రోల్ని నూట ఇరవై రూపాయలు పెట్టి కొనే బదులు మన దగ్గర ఉత్పత్తి అయ్యేటటువంటి గ్రీన్ హైడ్రోజన్ని అరవై రూపాయలకో డెబ్బై రూపాయలకో ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడారు, మీ ఇంటికే సోలార్ ప్లాంట్ ఇస్తాను, మీ ఇంట్లోనే విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చు అని. అది కూడా ఇదే, మనం ఇంటి మీద కూడా ఒక సోలార్ ప్లాంట్ పెట్టుకొని నీటితో దాన్ని సంధానం చేసి అక్కడి నుంచి హైడ్రోజన్ ఉత్పత్తి చేసుకొని ఆ ఫ్యూయల్ని తీసుకొచ్చి గ్యాస్లో వంట గ్యాస్గా వాడుకోవచ్చు, బళ్ళకి వాడుకోవచ్చు, కార్లకు వాడుకోవచ్చు. మళ్ళీ దాన్ని జనరేటర్గా పో జనరేటర్కి పోసుకొని ఇంటికి విద్యుత్తును కూడా తెచ్చుకోవచ్చు. అంత దూరం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి లక్ష ఎనభై వేల కోట్లు ఎన్టీపీసీ ద్వారా కేంద్ర నిధులు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి తెచ్చి యాభై వేల ఉద్యోగాలు ప్రాథమికంగా కల్పిస్తుంటే రేపు భవిష్యత్తులో నాలుగైదు లక్షల ఉద్యోగాలు కేవలం ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్స్లోనే ఉద్యోగాలు దొరుకుతాయి. ఇలాంటి అద్భుతమైన ప్రాజెక్టుని తీసుకొచ్చి విశాఖపట్నంలో శంకుస్థాపన చేసి దాన్ని రెండు వేల ముప్పై నాటికి అందుబాటులోకి తేవాలని వాళ్ళు కష్టపడతా ఉంటే ఈ పనికిమాలిన ఎదవలు మాకు చిల్లర పడలేదు, ప్రజలు రెచ్చగొడుతున్నారండి వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారికి పాలన చేత కాదు, రాజకీయం చేత కాదు.
నేను చాలాసార్లు చెప్పాను, జగన్ని కొట్టడమో జగన్ని తిట్టడమో లేకపోతే జగన్ని అరెస్ట్ చేసి జైలుకి వేస్తే ఏదో ఎమోషనల్గా సాటిస్ఫై అవుతాం కానీ కడుపు నిండదు. నేను ఆల్రెడీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఊర కుక్కలు ఇంటి మీద పడ్డాయి, ఇల్లు గలీజ్ చేసినాయి. కుక్కలు మళ్ళీ రాకుండా చూసుకోవాలి మనం. ఇంటిని తగలబెట్టుకోలేము, కుక్కలను చంపలేం. ఈరోజు మనకు ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ వచ్చింది. వాస్తవంగా చెప్పాలంటే పండగ చేసుకోవాల్సినటువంటి ప్రాజెక్టు. ఇక్కడ మోడీకి జగన్కి మంచి దోస్తి ఉంది కాబట్టి జగన్ని కాపాడుతున్నాడు. కాబట్టి మనం మోడీతో వైరం పెట్టుకుందాం అని అంటే ఏదో ఒక సామెత ఉంది, దరిద్రపు సామెత, చెరువు మీద అలిగి అన్నట్టుగా మనం కూడా మోడీ గారి మీద అలిగితే ఈ ప్రాజెక్టు ఏ గుజరాత్కో మహారాష్ట్రకో కర్ణాటకకో పోద్ది, లేదంటే తమిళనాడుకు పోద్ది. అక్కడ ప్రజలు సంతోషపడతారు. కాబట్టి ఇట్లాంటి పనికిమాలిన ఎదవలు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలకి దయచేసి నమ్మకండి, తలొగ్గకండి. ఈ రాష్ట్రం ఒక ఐదు సంవత్సరాల్లో నెంబర్ వన్, దేశంలోనే కాదు ప్రపంచంలోనే నెంబర్ వన్ అవుతుంది. ఇది కేవలం నేను చెప్పింది ఒక ప్రాజెక్టు. ఈ గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి నారా లోకేష్ గారు దృష్టి పెట్టున్నారు. ఒక సంవత్సరం లోపల ఇరవై ప్రాజెక్టులు వస్తాయి. దాదాపుగా ఇరవై లక్షల కోట్లు పెట్టుబడి పెట్టబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో. దాదాపుగా రెండున్నర నుంచి ఐదు లక్షల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడండి. ప్రభుత్వాన్ని పట్ల బాధ్యతతో ఉండండి. ప్రభుత్వాన్ని ప్రేమించండి. ఈరోజు మనకు వచ్చినటువంటి స్వేచ్ఛ స్వతంత్రాలని అనుభవించండి. రానున్న రోజులు బంగారు భవిష్యత్తు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.